కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న అద్భుతమైనటువంటి Scholarship మీరు ఒక్కసారి అప్లై చేసుకుంటే కంటిన్యూగా నాలుగు సంవత్సరాల పాటు అమౌంట్ మీ అకౌంట్లోకి డైరెక్ట్గా డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఈ అమౌంట్ కూడా మీకు అకాడమిక్ ఇయర్ బిగినింగ్లోనే డిపాజిట్ చేయడం జరుగుతుంది. మీరు కేవలం ఒకే ఒకసారి అప్లై చేసుకుంటే సరిపోతుంది. నాలుగు సంవత్సరాలు మీరు అమౌంట్ అనేది పొందవచ్చు. ఈ Scholarship ని కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్. అదే N M M S National Means cum Merit Scholarship twenty twenty five notification అనేది రిలీజ్ అయింది. ఈ నెల పదహారున నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. ఈ వీడియోలో ఈ NMMS Scholarship కి సంబంధించి complete information pin to pin మీకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే కావలసినటువంటి ఎలిజిబిలిటీ ఏంటి, ఇన్కమ్ క్రైటీరియా ఏంటి, సో లాస్ట్ డేట్ ఏంటి, అప్లై చేసుకోవటే ప్రాసెస్ ఏంటి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, కంప్లీట్గా మిగిలినటువంటి విషయాలన్నీ కవర్ చేస్తూ వీడియోని మీకు అందిస్తాను. మీరు చేయాల్సిందంటే ఏంటంటే వీడియో చివరి వరకు చూడండి. ఎలా అప్లై చేసుకోవాలో కూడా మీకు చెప్తాను కాబట్టి, అంతేకాకుండా డిస్క్రిప్షన్లో మీకు అప్లై చేసుకోవటానికి లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీరు జస్ట్ లింక్ని క్లిక్ చేయడం ద్వారా మీ మొబైల్తో కానీ లేకపోతే మీ ల్యాప్టాప్ ఆర్ కంప్యూటర్ సహాయంతో మీరు చక్కగా ఇంటి దగ్గర కూర్చొని అప్లై చేసుకోవచ్చు. పేరెంట్స్ ఒక చిన్న మనవి ఏంటంటే మీ పిల్లలు అప్లై చేసుకోవటం కనుక వాళ్ళకి కష్టమైనట్లయితే ఖచ్చితంగా మీరు సహాయం చేయండి. మీకు ఫైనాన్షియల్గా చాలా పెద్ద రిలీఫ్ అనేది ఇవ్వబోతున్నారు మీ పిల్లలు. సో ఇక then let start very interesting video N M M S notification twenty twenty five. ఈ National Means cum Merit Scholarship అనేది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న Scholarship కాబట్టి ఒక్కసారి గనక మనం అప్లై చేసుకొని సెలెక్ట్ అయినట్లయితే ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఎవ్రీ ఇయర్ కూడా అమౌంట్ ఏదైతే ఉంటుందో మన అకౌంట్లోకి డైరెక్ట్గా డిపాజిట్ అవుతుంది. దీనికి ఫస్ట్ క్రైటీరియా, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటంటే మీరు గవర్నమెంట్ స్కూల్లో చదివిన పర్వాలా, చదువుతున్న పర్వాలా, లేక ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న పర్వాలా, మీరు ఎలాంటి స్కూల్లో చదువుతున్నా ఎలిజిబుల్. కానీ మీరు కేంద్రీయ విద్యాలయాలు కానీ నవోదయ రెసిడెన్షియల్ స్కూల్లో కానీ చదువుతున్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది లేదు. సో అంతేకాకుండా ఈ రెండు స్కూల్స్ రకా ఈ రెండు రకాల స్కూల్స్లో మీరు చదువుతుంటే మీకు ఎలిజిబిలిటీ అనేది లేదు. ఈ సంవత్సరం నుంచి పూర్తిగా ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అది వరకు ఆఫ్లైన్ కూడా ఉండేది. ఈ సంవత్సరం నుంచి పూర్తిగా ఆఫ్లైన్ విధానాన్ని ఆపేశారు. పూర్తిగా ఆన్లైన్లోనే మనం అప్లై చేసుకోవాలి. ఇక నెక్స్ట్ క్రైటీరియా ఫర్ అప్లికేషన్ ఏంటంటే విద్యార్థి ప్రస్తుతం ఎనిమిదవ తరగతి చదువుతూ ఉండాలి. సో అంటే విద్యార్థి ఎయిత్ క్లాస్లో ఉండాలి. అంటే ఈ స్టార్ట్ అయినటువంటి అకాడమిక్ ఇయర్ ఏదైతే ఉందో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్లో ప్రస్తుతం విద్యార్థి సెవెంత్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్కి వచ్చి ఉండాలి. ఇది ప్రైమరీ పాయింట్ అనమాట. ఎయిత్ క్లాస్ ప్రస్తుతం చదువుతూ ఉండాలి. రెండోది పేరెంట్స్ యొక్క ఇన్కమ్ అనేది చాలా చాలా ముఖ్యం. పేరెంట్స్ ఇన్కమ్ అనేది మూడున్నర లక్షల వరకు ఉండొచ్చు, మూడున్నర లక్షల వరకు ఉండొచ్చు. అయితే దీనికి ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రూఫ్ అనేది కావాలి. నెక్స్ట్ కావాల్సినటువంటి పాయింట్ ఏంటంటే విద్యార్థి ఎవరికైతే మీరు అప్లై చేస్తున్నారో మీ బాబు లేక పాపకి సెవెంత్ క్లాస్లో ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ వచ్చి ఉండాలి. అంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ వచ్చి ఉండాలి. మీ బాబు లేక పాప అనేది ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీకి చెందిన వాళ్ళైతే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేవి వస్తే సరిపోతుంది. ఇది సెవెంత్ క్లాస్కి అసలు మ్యాటరే కాదు. కాబట్టి మీ పాప లేక బాబు హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబుల్ అవుతారు. మరోసారి చెప్తున్నాను, ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ అయితే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చి ఉండాలి సెవెంత్ క్లాస్లో. అదర్ దాన్ ఎస్సీ ఎస్టీ అయితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అనేవి వచ్చి ఉండాలి. ఇంకో పాయింట్ ఏంటంటే హ్యాండిక్యాప్డ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏజ్ ఒకసారి చూద్దాం. ఏజ్ అనేది విద్యార్థి ఏజ్ అనేది థర్టీన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ మధ్య ఉండాలి. థర్టీన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ మధ్య ఉండాలి. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే, ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే విద్యార్థికి బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. ఉండకపోయినా ఇప్పుడు ఓపెన్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత బ్యాంక్ అకౌంట్ అనేది ఆధార్తో లింక్ అయ్యి ఉండాలి. విద్యార్థికి బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఎందుకంటే అమౌంట్ అనేది డైరెక్ట్గా విద్యార్థి అకౌంట్లో వేస్తారు కాబట్టి విద్యార్థికి బ్యాంక్ అకౌంట్లో ఉండాలి. అది నేషనల్ బ్యాంక్ అయినా పర్వాలా, ప్రైవేట్ బ్యాంక్ అయినా పర్వాలా. అండ్ that విద్యార్థి బ్యాంక్ అకౌంట్ అనేది ఆధార్తో లింక్ అయ్యి ఉండాలి. ఇది రెండు చాలా ఇంపార్టెంట్ విషయాలు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఏంటంటే మనకి ఈ ఎలిజిబిలిటీ అయిపోయిన తర్వాత సో మనం క్వాలిఫై అవ్వడానికి రెండు ఎగ్జామ్స్ అనేవి రాయవలసి ఉంటుంది. ఈ రెండు ఎగ్జామ్స్ కూడా చాలా నామకహ ఎగ్జామ్స్ అనమాట, జస్ట్ నామినల్ ఎగ్జామ్స్. సో రెండు టెస్టులు ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి మ్యాట్ అంటాం, మెంటల్ ఎబిలిటీ టెస్ట్ మ్యాట్ అంటాం. ఇది ninety percent ninety marks exam. దీంట్లో జనరల్ ఇంటెలిజెన్స్, రీజనింగ్, న్యూమరికల్ ఇలాంటి అంటే మీకు ఎయిత్ సెవెంత్ క్లాస్కి మించి లెవెల్లో విద్యార్థికి అడగరు. జస్ట్ మ్యాట్ అంటే ఏమీ లేదు. సో వీక్లీ ఎన్ని డేస్ ఉంటాయి, మధ్యలో డే ఏంటి, ఇలా సింపుల్ క్వశ్చన్స్ అనేవి అడుగుతారు. దీనికి నెగిటివ్ మార్క్ అనేది ఉండదు, ఇది గుర్తుపెట్టుకోండి, నెగిటివ్ మార్క్ ఉండదు. సో నెక్స్ట్ ఏంటంటే ఓఎంఆర్ షీట్లో మీకు ఆన్సర్స్ రాయవలసి ఉంటుంది. నెక్స్ట్ ఎగ్జామ్ ఏంటంటే శాట్ అనమాట. ఈ శాట్ అనేది నైంటీ మార్క్స్ ఉంటుంది. దీంట్లో మనకి సైన్సెస్ సోషల్ అనేది ఉంటుంది. ఈ సైన్సెస్ సోషల్ అనేవి సెవెంత్ స్టాండర్డ్ బేస్ మీద ఉంటాయి. సో కాబట్టి ఎగ్జామ్లో క్వాలిఫై అవ్వటం అనేది మ్యాటరే కాదు. మీరు కొంచెం గైడ్ చేసినట్లయితే, యాజ్ ఏ పేరెంట్గా మీరు కొంచెం గైడ్ చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీ బాబు లేక పాప సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. రెండోది ఏంటంటే విద్యార్థికి నెగిటివ్ మార్క్స్ అనేవి ఉండవు. ఈ ఎగ్జామ్ ఏదైతే ఉందో రాష్ట్ర విద్యాశాఖ నిర్వహిస్తుంది, ఎగ్జామ్ నిర్వహిస్తుంది, రిజల్ట్ కూడా రాష్ట్ర విద్యాశాఖ మీకు అనౌన్స్ చేస్తుంది. సో మీరు అంటే ఏజ్ అనేది థర్టీన్ టు ఫిఫ్టీన్ ఉండాలి, మీ బాబు లేక పాప అనేది ఎయిత్ క్లాస్ చదువుతూ ఉండాలి. సో మీరు అప్లై చేసిన తర్వాత ఈ రెండు నామక టెస్టులు రాయాలి. రాస్తే ఒక్కసారి గనక క్వాలిఫై అయితే అక్కడ నుంచి ఫోర్ ఇయర్స్ పాటు, ఒక్కసారి క్వాలిఫై అయితే ఫోర్ ఇయర్స్ పాటు అమౌంట్ అనేది పడుతుంది. నెలకు వెయ్యి రూపాయలు చొప్పున సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఈ స్కాలర్షిప్ కింద కేంద్ర ప్రభుత్వం మీకు అమౌంట్ అనేది ఇస్తుంది. నెలకి వెయ్యి రూపాయలు చొప్పున పన్నెండు నెలలు అంటే సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తుంది. ఈ పన్నెండు వేలు అనేది ఒక సంవత్సరం పాటు ఇవ్వదు, ఫోర్ ఇయర్స్ పాటు కంటిన్యూగా ఇస్తుంది. ఎలా ఇస్తుంది అంటే మీరు నైన్త్ క్లాస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి, అంటే రాబోయే విద్యా సంవత్సరంలో మీరు ఇదే మంత్లో మీ అమౌంట్ ఏదైతే ట్వెల్వ్ థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది, ట్వెల్వ్ థౌజండ్ ఉంది కదా, అది beginning of the academic year మీకు డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మీకు ninth class, tenth class, intermediate first year, intermediate second year, లేక సిబిఎస్ఈ ప్యాటర్న్లో అయితే ప్లస్ వన్ ప్లస్ టూ, ఈ విధంగా నాలుగు సంవత్సరాల పాటు అమౌంట్ అనేది డిపాజిట్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి మీకు ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే సో మీరు ఎలిజిబుల్ అవ్వటమే కొంచెం ప్రాసెస్. ఒక్కసారి ఎలిజిబుల్ ఎలిజిబిలిటీ అనేది వచ్చినట్లయితే సో మధ్యలో ఆపేస్తాం అనేది ఉండదు. కంటిన్యూగా మీకు ఫోర్ ఇయర్స్ పాటు ఈ స్కాలర్షిప్ అనేది అందుతుంది. ఇందాక చెప్పిన విధంగానే మీకు ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఈ లింక్ని మీరు క్లిక్ చేసి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్, కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ గురించి ఇక్కడ చెప్తాను. మీది అంటే యాజ్ ఏ పేరెంట్ మీ యొక్క Aadhaar card, mother and father Aadhaar card, ఆ తర్వాత మీ బాబు లేక పాప యొక్క ఆధార్ కార్డు, ఆ తర్వాత సో బాబు లేక పాప యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ రెండు, తర్వాత మీ ఇన్కమ్ సర్టిఫికేట్, ఆ తర్వాత సెవెంత్ క్లాస్ మార్క్ షీట్ అనేది కావాలి, ఆ తర్వాత మీ బాబు లేక పాప యొక్క బ్యాంక్ పాస్బుక్. ఇవి మినిమం డాక్యుమెంట్స్. దీంతో పాటుగా యాజ్ యూజువల్ మనకు అందరికీ తెలిసిన విధంగానే ఒక యాక్టివ్ మొబైల్ నెంబర్ అనేది ఉండాలి. ఈ డాక్యుమెంట్స్ మీ దగ్గర పెట్టుకొని నేను ఇచ్చినటువంటి లింక్ని క్లిక్ చేసి మీరు ఈజీగా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసేటప్పుడు డాక్యుమెంట్ స్కానింగ్ అనేది అడుగుతుంది కాబట్టి డాక్యుమెంట్స్ని స్కాన్ చేస్తూ పెట్టుకోండి. సో ఈ ప్రాసెస్లో మీరు ఒక్కసారి కనుక అప్లై చేసుకున్నట్లయితే మీరు మీ పిల్లలు మీకు చాలా చాలా ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది టెన్షన్ అంటే కరెక్ట్గా అమౌంట్ అనేది మీ ఆ బాబు అకౌంట్లో పడిపోతుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం స్కాలర్షిప్ కాబట్టి మధ్యలో ఆపేస్తాం అనేది ఉండదు. ఒక్కసారి శాంక్షన్ అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫోర్ ఇయర్స్ పాటు కంటిన్యూగా పడుతుంది. సో ఈ విధంగా మీరు స్కాలర్షిప్ని పొందొచ్చు. అయితే మీరు ఇమీడియట్గా చేయాల్సింది ఏంటంటే నేను ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి అక్కడ నుంచి అప్లై చేసుకోండి. అంతేకాకుండా మీకు దీనికి సంబంధించి కానీ ఫర్దర్ ఎడ్యుకేషనల్కి సంబంధించి కానీ ఎలాంటి డౌట్స్ ఉంటే మీరు కామెంట్ రూపంలో మీ డౌట్ని అడగండి. ఖచ్చితంగా వెనక ముందు మీ డౌట్కి రెస్పాండ్ ఇవ్వడం జరుగుతుంది.